ఒక పక్క తలుపు తీస్తే ఒకటి పాయింట్ రెండు లక్షల కోట్ల అంతులేని నిధి, బంగారు కిరీటాలు బయటపడ్డాయి. కాని పక్కనే ఉన్న మరో తలుపును తీయనానికి వెళితే సాక్షాత్తు దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు సైతం వణికిపోయి వెనక్కి తగ్గింది. ఆ తలుపును తెరవాలని కేసు వేసిన వ్యక్తి అకస్మాత్తుగా వింత రోగంతో చనిపోయాడు. ప్రాణాలను బలితీసుకునే ఆ ఆరో గది VaultB వెనుక దాగి ఉన్న ఆ భయంకరమైన మిస్టరీ ఏంటి? అద్భుతమైన మరియు భయంకరమైన మిస్టరీ మన భారతదేశంలోనే ఉంది. అదే శ్రీ అనంత పద్మనాభస్వామి గుడి, నేలమాళిగ బి, VaultB రహస్యం. ప్రపంచంలోనే అత్యంత ధనిక దేవాలయం ఇది. ఈ గుడిలోని ఒకే ఒక్క తలుపు వెనుక ఊహకందని నిధి మరియు సైన్స్కు సైతం భయం పుట్టించే ఒక మహారహస్యం దాగి ఉన్నాయి. ఆ ఇరవై షాకింగ్ నిజాలు ఇక్కడ ఉన్నాయి. లక్షల కోట్ల నిధి మరియు ప్రాణాలను తీసే శాపం. పద్మనాభస్వామి గుడి VaultB. ఒకటి. ప్రపంచంలోనే అత్యంత ధనిక దేవాలయం. కేరళ రాజధాని తిరువనంతపురంలో ఉన్న శ్రీ అనంత పద్మనాభస్వామి దేవాలయం ప్రపంచంలోనే అత్యంత ధనిక ప్రార్థనా స్థలం. ఇక్కడ సాక్షాత్తు శ్రీమహావిష్ణువు ఆదిశేషునిపై పవళించి ఉంటాడు. ఈ గుడిని ట్రావెన్కోర్ రాజకుటుంబం వందల ఏళ్లుగా పర్యవేక్షిస్తోంది. రెండు. ఆరు రహస్య నేలమాళిగలు, the six walls. ఈ గుడి గర్భగుడి కింద ఆరు అతిపెద్ద రహస్య గదులు, నేలమాళిగలు ఉన్నాయి. వీటిని A, B, C, D, E, F అని పిలుస్తారు. వందల ఏళ్లుగా ఈ గదులను ఎవరూ తెరవలేదు. వాటిలో ఏముందో ఎవరికీ తెలియదు. మూడు. సుప్రీంకోర్టు చారిత్రాత్మక తీర్పు. రెండువేల పదకొండులో ఒక పిల్ ఆధారంగా ఈ ఆరు నేలమాళిగలను తెరిచి అందులో ఉన్న సంపదను లెక్కించాలని భారత సుప్రీంకోర్టు ఆదేశించింది. అందుకోసం ఒక ప్రత్యేక కమిటీని కూడా నియమించింది. నాలుగు. కళ్ళు చెదిరే నిధి, the treasure of Vault A. Committee సభ్యులు ఎంతో కష్టపడి నేలమాళిగ ఏ, వాల్ట్ ఏను తెరిచారు. తలుపు తీయగానే వాళ్ల కళ్ళు బైర్లు కమ్మాయి. అందులో స్వచ్ఛమైన బంగారు నాణాలు, వజ్రాలు, కెంపులు, పద్దెనిమిది అడుగుల బంగారు గొలుసులు, కిరీటాలు మరియు బంగారంతో చేసిన విష్ణుమూర్తి విగ్రహాలు కుప్పలు తెప్పలుగా కనిపించాయి. ఐదు. లక్షల కోట్ల విలువ. కేవలం ఆ ఒక్క గదిలో దొరికిన సంపద విలువే సుమారు ఒకటి పాయింట్ రెండు లక్షల కోట్లు, అంటే one point two trillion rupees ఉంటుందని అంచనా వేశారు. పురావస్తు శాఖ యాంటీక్ వాల్యూ ప్రకారం చూస్తే దాని విలువ పది లక్షల కోట్లకు పైనే ఉంటుంది. చరిత్రలో ఇంత పెద్ద నిధి ఎక్కడా బయటపడలేదు. ఆరు. ఒకే ఒక్క తలుపు, నేలమాళిగ బి, కల్లలా బి.
ఏ, సి, డి, ఈ గదులను తెరిచిన కమిటీ సభ్యులు అత్యంత భయంకరమైన నేలమాళిగ బి దగ్గరకు వచ్చారు. ఆ తలుపు చూడగానే వాళ్ళందరికీ తెలియని భయం పట్టుకుంది. ఎందుకంటే ఆ తలుపు డిజైన్ ప్రపంచంలో మరెక్కడా లేదు. ఏడు. తాళంలేని తలుపు. ఆ VaultB గదికి గడియలు, బోల్టులు, నట్టులు లేదా తాళంలాంటివి ఏమీ లేవు. అది ఒక భారీ ఇనుము మరియు చెక్కతో చేసిన తలుపు. దాన్ని ఎలాంటి యంత్రాలతోనూ ఆయుధాలతోనూ తెరవలేము. ఎనిమిది. భయపెట్టే నాగుపాములు, the cobras. ఆ తలుపు మీద రెండు అతిపెద్ద భయంకరమైన నాగుపాములు, కింగ్ కోబ్రాస్ బొమ్మలు చెక్కబడి ఉన్నాయి. ఆ పాములు ఆ గదికి కాపలాగా ఉన్నాయని, ఎవరైనా ఆ తలుపు తీయాలని చూస్తే ఆ పాములు ప్రాణాలు తీస్తాయని స్థానికులు గట్టిగా నమ్ముతారు. తొమ్మిది. అంతు చిక్కని NagaBandham, the నాగబంధ స్పెల్. చరిత్రకారులు మరియు పండితుల ప్రకారం వందల ఏళ్ల క్రితం గొప్ప సిద్ధులు అత్యంత శక్తివంతమైన మంత్రాలను చదివి NagaBandham, the నాగబంధ స్పెల్ ద్వారా ఆ తలుపును మూసేశారు. అది సైన్స్కు అందని ఒక సౌండ్ వేవ్ లాక్ సిస్టమ్ అని చెబుతారు. పది. గరుడ మంత్రంతోనే విరుగుడు. ఆ తలుపును పగలగొట్టకూడదు. దాన్ని తెరవాలంటే ప్రాచీన కాలంనాటి గరుడ మంత్రం చదవగలిగే అత్యంత పవిత్రమైన మరియు శక్తివంతమైన ఒక గొప్ప సాధువు మాత్రమే రావాలి. ఆ మంత్రం యొక్క ఫ్రీక్వెన్సీ, సౌండ్ ఫ్రీక్వెన్సీ ఆ తలుపుకు తగిలితేనే అది వాటంతట అదే తెరుచుకుంటుంది. కాని ప్రస్తుతం ఈ భూమిమీద ఆ మంత్రం తెలిసిన సాధువులు ఎవరూ లేరు. పదకొండు. సముద్రపు ఘోష, పాముల బుసలు. ఆ VaultB తలుపు దగ్గర చెవిపెట్టి వింటే లోపల నుండి సముద్రపు అలలు ఎగిసిపడుతున్న భయంకరమైన శబ్దం, ఓషన్ వేవ్స్, మరియు వేలాది పాములు బుసలు కొడుతున్న శబ్దాలు, స్నేక్స్ హిస్సింగ్, స్పష్టంగా వినిపిస్తాయని కమిటీ సభ్యులు స్వయంగా చెప్పారు. పన్నెండు. పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో జరిగిన దారుణం. చరిత్రను పరిశీలిస్తే పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో ఒకసారి కేరళలో తీవ్రమైన కరువు వచ్చినప్పుడు రాజుల ఆదేశంతో ఈ VaultB తలుపును పగలగొట్టడానికి కొంతమంది ప్రయత్నించారు. కాని తలుపు పగలకముందే వేలాది నాగుపాములు ఎక్కడినుండో వచ్చి వారిపై దాడిచేశాయి. ప్రాణభయంతో వాళ్లంతా అక్కడి నుండి పారిపోయారు. పదమూడు. దాగి ఉన్న టెక్నాలజీ, ఏన్షియంట్ టెక్నాలజీ. కొంతమంది పరిశోధకుల థియరీ ప్రకారం ఆ తలుపు వెనుక ఉన్నది కేవలం బంగారం కాదు, మనకు తెలియని అత్యంత పురాతనమైన, ప్రమాదకరమైన ఆయుధాలు, గ్రహాంతర టెక్నాలజీ లేదా యురేనియం లాంటి రేడియోధార్మిక పదార్థాలు దాగి ఉండొచ్చని అంచనా వేస్తున్నారు. అందుకే దాన్ని తెరవకూడదని NagaBandham వేశారు. పద్నాలుగు. సుందరరాజన్ మరణం, the curse strikes. ఈ గదులను తెరవాలని సుప్రీంకోర్టులో కేసు వేసిన వ్యక్తి పేరు టిపి సుందరరాజన్. ఆశ్చర్యంగా వాల్ట్ ఏ తెరిచి ఆ నిధిని బయటకు తీసిన కొద్ది రోజులకే సుందరరాజన్ అకస్మాత్తుగా తీవ్రమైన జ్వరంతో, వింత వ్యాధితో ప్రాణాలు విడిచాడు. ఇది ఆ పద్మనాభస్వామి శాపమే అని ప్రజలు బలంగా నమ్మారు.
పదిహేను. అష్టమంగళ దేవప్రశ్నం, the divine warning. ఈ పరిణామాలతో భయపడిపోయిన రాజకుటుంబం కేరళలోని గొప్ప జ్యోతిష్యులతో అష్టమంగళ దేవప్రశ్నం అనే అత్యంత కఠినమైన పూజను నిర్వహించారు. ఆ పూజలో వచ్చిన ఫలితం చూసి అందరూ వణికిపోయారు. ఆ గదిని తెరవస్తే దేవుని ఆగ్రహానికి గురవ్వాల్సి వస్తుందని, దేశం మొత్తం నాశనమవుతుందని ఆ పూజలో తేలింది. పదహారు. అరేబియా సముద్రంతో కనెక్షన్. ఆ గదికి సముద్రంతో రహస్య కనెక్షనుందని ఒక వాదన ఉంది. ఒకవేళ బలవంతంగా ఆ తలుపును గ్యాస్ కటర్లతో పగలగొడితే సముద్రపు నీరు అత్యంత వేగంగా ఆ గదిలోకి చొచ్చుకొని వచ్చి ఆ ప్రెషర్కి మొత్తం కేరళ రాష్ట్రమే నీటిలో మునిగిపోతుందని శాస్త్రవేత్తలు సైతం భయపడుతున్నారు. పదిహేడు. మాయమైన వజ్రాలు, బంగారు పాత్రలు. ఈ వివాదం నడుస్తుండగానే తెరిచి ఉన్న మిగతా గదుల నుండి కొన్ని వందల కోట్ల విలువైన వజ్రాలు, బంగారు పాత్రలు మాయమయ్యాయని ఆడిట్ రిపోర్ట్లో తేలింది. ఇంత సెక్యూరిటీ ఉన్నా ఆ నిధి ఎలా మాయమవుతుందో ఎవరికీ అర్థంకాలేదు. ఇది మిస్టరీని మరింత పెంచింది. పద్దెనిమిది. ట్రావెన్కోర్ రాజుల హెచ్చరిక. మా ప్రాణాలు పోయినా సరే ఆ వాల్ట్ బీని తెరవడానికి మేము ఒప్పుకోము. అది మా దేవుడి ఆస్తి, ప్రపంచాన్ని కాపాడుతున్న శక్తి అందులో ఉంది అని ట్రావెన్కోర్ రాజకుటుంబం సుప్రీంకోర్టులో గట్టిగా వాదించింది. ఇరవై. వెనక్కి తగ్గిన సుప్రీంకోర్టు. సుందరరాజన్ అకస్మాత్తు మరణం, పాముల భయం, స్థానికుల మనోభావాలు మరియు దేవప్రశ్నం హెచ్చరికల నేపథ్యంలో భారత సుప్రీంకోర్టు కూడా ఆ ఒక్క తలుపు వాల్ట్ బీని తెరవొద్దని తుది తీర్పునిచ్చింది. ఇరవై ఒకటి. శాశ్వత రహస్యం, the eternal mystery. మనిషి తన టెక్నాలజీతో అంగారక గ్రహం మీదకు రోవర్లను పంపుతున్నాడు. కానీ తన కళ్లముందు ఉన్న ఒక ఇనుప తలుపును మాత్రం తెరవలేకపోతున్నాడు. ఆ ఆరో గది వెనుక నిజంగానే సముద్రముందా, అంతులేని నిధి ఉందా, లేక ప్రపంచాన్ని నాశనం చేసే శక్తి ఉందా? ఆ శ్రీ పద్మనాభస్వామి తలుపుకొనే ఆ మహారహస్యం శాశ్వతంగా మూతపడిపోయింది. చివరగా ఒక్కమాట, మనిషి తన టెక్నాలజీతో ఎంత ఎత్తుకు ఎదిగినా ఆ దైవశక్తి ముందు ఎప్పటికీ తలవంచాల్సిందే అనడానికి పద్మనాభస్వామి గుడి వాల్ట్ బి ఒక సజీవ సాక్ష్యం. ఆ తలుపు వెనుక అనంతమైన సంపద ఉందో లేక ప్రళయాన్ని సృష్టించే సముద్రముందో ఎవరికీ తెలియదు. అహంకారంతో దేవుని రహస్యాలను ఛేదించాలని చూడకూడదు. కొన్ని రహస్యాలు రహస్యాలుగా ఉంటేనే ఈ సృష్టికి ఆనందం, క్షేమం. ఆ అనంత పద్మనాభస్వామి మాయను గౌరవిద్దాం. ఓం నమో నారాయణాయ.